నేను సూర్య ఎంటర్ప్రైజ్ రాజమండ్రి అండి. నా పేరు కుమార్. మీకు ఇప్పుడు అగ్రికల్చర్లో ఏ మిషన్లు ఉన్నాయో మేము అన్నీ ఇస్తామండి. ఇది స్ప్రేయర్ అండి. ఇది honda sprayer, ప్యూర్ హోండా అన్నమాట ఇంజిన్. ఇది మీకు 24 నుంచి 26 వేలు వరకు పడుతుంది. దీంట్లో సబ్సిడీ ఉంటుంది, అది హార్టికల్చర్లో సబ్సిడీ వస్తుంది. ఇది సీడర్ అండి. ఇది సీడ్స్ వేసుకోవచ్చు. మొక్కజొన్న ఏ ఏ విత్తనాలైనా మనం వేసుకోవచ్చు. దీనికి అడ్జస్ట్మెంట్లు ఉంటాయి, అడ్జస్ట్మెంట్లు మార్చుకుంటే సరిపోతుంది. ఓకే అండి. ఇది brush cutter అండి, 3 in 1 అన్నమాట. ఇది brush cutter కింద వాడుకోవచ్చు, ప్లస్ దుక్కు దున్నానికి కూడా వాడుకోవచ్చు. రెండింటి కింద మనకు పనిచేస్తుంది. ఎక్కడైతే దుక్కు మామూలుగా ఎక్కువ ఉందో, కలుపు ఎక్కువ ఉందో అక్కడ కూడా మనం కొట్టుకోవచ్చు. రౌండ్ బ్లేడ్ వేసుకుని లావు ఉంటే, బాగా లావు ఉందనుకోండి, ఒకవేళ మామూలు కలుపు అది రౌండ్ బ్లేడ్ వేసుకుని మనం కొట్టుకోవచ్చు. ఆటో కట్ అయితే గడ్డితో వెళ్ళిపోద్ది. దీనికి ఓన్లీ కలుపు తీసి ఇదే ఉంటుంది, అన్ని విధాలుగా కలుపు తీసుకోవచ్చు. కలుపు మినిమం 2 అంగుళాలు లోతుగా వెళ్తుంది. ఇంకా మనకు లోతు కావాలంటే మనం రైతుకి ఏదైతే రైతు ఉంటుందో ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి మనం లోతు ఎంత ఉండాలి ఏంటనేది ఆయన చెప్తే మనం దాన్ని బట్టి డెమో ఇస్తాం. అలా ఇది కూడా డెమోనా. ఇది రియల్లీ అనేది ఇది 90% ఎక్కడ చూసి ఉండరు. మొక్కజొన్న, చెరుకు మధ్యలో ఏదైతే మనం మధ్యలో వెళ్తుందో అక్కడ కలుపు తీసుకోవాలో అక్కడ ఇది బాగా తీస్తుంది. ఇది చైన్ డ్రైవ్ అనేది, దీనికి చైన్ డ్రైవ్ వస్తుంది. ఇది మీకు మధ్యలో ఈజీగా వెళ్తుంది. అలాగే కలుపు కూడా ఈజీగా తీస్తుంది. దీనికి 4 అటాచ్మెంట్లు వస్తాయి. ఈ 4 అటాచ్మెంట్లు మనం ఏ అటాచ్మెంట్ కావాలంటే ఆ అటాచ్మెంట్ వేసుకోవచ్చు.